రిషబ్ పంత్ నేతృత్వంలోని లక్నో సూపర్ జెయింట్స్ జట్టు ఢిల్లీ చేతిలో అనూహ్యంగా ఓడిపోయింది. విశాఖలో జరిగిన భారీ స్కోర్ మ్యాచ్లో ఢిల్లీ ఒక వికెట్ తేడాతో సంచలన విజయం సాధించింది ఎల్ఎస్జీ మీద. అయితే ఈ మ్యాచ్లో ఓటమి కంటే ఓడిపోయిన విధానానికే పంత్ బాగా బాధపడి ఉంటాడు. తనను ఐపీఎల్ చరిత్రలో అత్యధికంగా 27 కోట్ల రూపాయల ధర ఇచ్చి కొనుక్కుంది లక్నో టీం. ఓనర్ సంజీవ్ గోయంకా పంత్ను వేలంలో దక్కించుకున్నప్పుడు చాలా సంబరపడిపోయారు. అలాంటిది పంత్ మొదటి మ్యాచ్లో డకౌట్ అయ్యాడు. అది కూడా 6 బాల్స్ తినేసి. పోనీ దానికి కూడా వదిలేయచ్చు, వికెట్ కీపింగ్ అయితే దారుణం. చాలా రన్స్ వదిలిపెట్టేశాడు వికెట్ల వెనకాల పంత్. అశుతోష్ శర్మ అవుట్ చేసే అవకాశాన్ని 2 సార్లు వదిలేసుకున్నాడు. ఇక మోహిత్ శర్మను స్టంప్ అవుట్ చేయలేకపోయాడు. మోహిత్ శర్మ టైంలో చాలా దూరంలో ఉన్నాడు క్రీజ్ నుంచి. ఇలా అనేక కారణాలు ఉన్నాయి పంత్ ఫెయిల్యూర్స్కి. నిన్న మ్యాచ్ అవగానే పంత్తో ఎల్ఎస్జీ ఓనర్ sanjiv goenka చాలా సీరియస్గా మాట్లాడుతూనే ఉన్నట్టు కనిపించారు. పంత్ కూడా మ్యాచ్ గురించి సుదీర్ఘంగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నట్లు కనిపించాడు. వాళ్ళిద్దరి మధ్య హీటెడ్ ఆర్గ్యుమెంట్ నడుస్తున్నట్లయితే స్పష్టంగా అర్థమైంది. మరి అంతేలే, 27 కోట్లు పెట్టిన ఓనర్కి ప్లేయర్ పర్ఫామ్ చేయకపోతే మండడంలో తప్పు లేదు. కానీ మరీ పబ్లిక్గా దట్టు మొదటి మ్యాచ్ ఓటమికే ఈ రేంజ్ క్లాస్ పీకడం ఏంటో ఆలోచించాల్సిందే.